ఎన్కౌంటర్ తర్వాత మళ్ళీ నిన్న మనం పేపర్లోనో న్యూస్ దీంట్లోనో ఆయన ఫోటోని చూస్తున్నాము. అయితే ప్రస్తుతం ఇంటి దగ్గర కూడా మనం చూసుకోవచ్చు, ఆయన కుటుంబానికి సంబంధించినటువంటి అన్ని ఫొటోస్ ఉన్నాయి. కానీ ఆయన చిన్నప్పటి ఫోటో కూడా ప్రస్తుతం ఇంట్లో లేదని చెప్పుకోవచ్చు. ఇంట్లో ఉండేటటువంటి వాల్ మీద కానివ్వండి, లేదా ఆయన ఆయన కుటుంబంతో ఉండేటటువంటి ఫోటోలు కానివ్వండి, ఏవి కూడా ఇంట్లో కూడా వాళ్ళు ఉంచుకోలేదు. అంటే ఆయన మావోయిస్టుల్లో కలిసిపోయిన తర్వాత ఆయన నాన్నగారు ఒక ఉపాధ్యాయుడు కాబట్టి ఇంత ఉన్నతమైనటువంటి భావజాలం ఉన్న నాకు నా కొడుకు ఇలా అయిపోవడంతో ఏంటి అని చెప్పి ఆయన అనుకొని దాని తర్వాత ఆయనని కుటుంబం అంతా కూడా వదిలేసిందని చెప్పుకోవచ్చు. అయితే మనం కేశవరాజు విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే కేశవరాజుకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్లోకి మనం వెళ్ళినట్టయితే, ఇక కేశవరావు విషయానికి వచ్చినట్లయితే మావోయిస్టు మిలిటరీ వ్యవస్థాపకుడు ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం ప్రకారం కేశవరావు గెరిల్లా యుద్ధతంత్రంలోనూ అలాగే ఏదైతే పేలుడు పదార్థాలు తయారీలోనూ చాలా నిపుణుడని చెప్పుకొని వస్తున్నారు.